ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మోంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపించింది. మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో వరి, పత్తి, మిర్చి రైతులకి అపార నష్టం వాటిల్లింది. చేతికొచ్చిన పంటలు నేలపాలు కావడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. కోతకొచ్చిన దశలో వందలాది ఎకరాల వరి పంట నేల కొరగడంతో లబోదిబోమంటున్నారు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేస్తే వరుస తుఫాన్లతో తీవ్ర నష్టం కలుగుతోందని రైతులు అంటున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పంట నష్టంపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్టు తీవ్రంగా ఉంది. ముఖ్యంగా రైతాంగానికి తీవ్ర నష్టం మిగిల్చింది. ఇప్పటికే అడపాదడపా కురుస్తున్నటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి రైతాంగానికి ఈ తుఫాను రూపంలో మరింత తీవ్ర నష్టం కలిగింది. మనం ఒకసారి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాలే నియోజకవర్గంలో చూడొచ్చు. భారీ వర్షానికి తోడు ఈదురుగాలులు కూడా తోడు కావడంతో ఎక్కడికెక్కడికే దాదాపుగా వందల ఎకరాలలో వరి పంట నేలవాలింది. కేవలం ఒక వారం నుంచి 10 రోజుల్లోనంటే కోతకు వచ్చినటువంటి ఈ దశలో వరి పంట వందల ఎకరాలు నేల వాలటంతో పెట్టుబడి సొమ్ము కూడా వచ్చే అవకాశం లేకుండా పోయిందని రైతాంగం ఆవేదన వ్యక్తం చేసింది. వరి, పత్తి, మొక్కజొన్న రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఎకరాలకు ఎకరాలు కూడా ఈ భారీ తుఫానుకు ఈదురుగాలులు కూడా పూర్తిగా తడిసిపోయి నేలవాలిన పరిస్థితి ఇక్కడ రైతులు ఉన్నారు. ఏమండి, మీ పొలమైనా ఎంతవరకు ఇది నేలవాలింది, ఎంత నష్టం జరిగింది?
ఈ 5 ఎకరాలు 5 ఎకరాలు రండి మొత్తం వాలి కోసే దశలో ఉంది. మొత్తం వాలిపోయి మళ్ళీ కోయటానికి తయారైనా మళ్ళీ డాక్టరు దిగే పరిస్థితి లేదు, టాటర్ దిగే పరిస్థితి లేదండి.
అది చూడు.
ఈ మరి ఎప్పుడు చేతికొస్తా ఏందో అనేది తెలవట్లేదు. అసలు ఇట్నే వానలు ఉంటే ఈ మొక్క వెళ్ళే పరిస్థితి ఉంది.
ఎంత పెట్టుబడి పెట్టారండి ఎకరానికి? ఇప్పుడు ఎంత నష్టం జరిగింది?
ఎకరానికి పెట్టుబడి బాగా పెట్టినామండి, దాదాపు 30-35 వేలు దాకా ఉంటుందండి. కానీ ఇక తీరా కోత దశలో వచ్చేసరికి నేలమట్టమై మొక్క దశలో ఉంది వర్షాల వల్ల నష్టపోయాం.
ఇక్కడ మహిళా రైతులు కూడా ఉన్నారు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళ్ళ ముందే పంటెట నేలవాలి నష్టపోయినటువంటి పరిస్థితి. ఇంకా భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో రైతులైతే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏమండి, వరి పంటకి ఎంత నష్టం జరిగింది, మీరు ఎంత సాగు చేశారు, ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
మాకు 2 ఎకరాల పొలం సార్. ఆ 2 ఎకరాలల్లా 4 ఎకరాలు కౌలు సార్. ఇగో వర్షానికి ఇట్లా పడి ఇట్లా ఆగమైంది. ఈ పరిస్థితి ఉంది. మరి ఇక దీన్ని ఏం చేయాలో చెప్పాలి మరి మీరే.
అంటే ఇప్పుడు ఇంకా ఈ రోజు రేపు కూడా తుఫాను వర్షం వస్తుందని చెప్తున్నారు, ఇంకా ఏమైనా నష్టం జరుగుతుందా?
వచ్చిద్దనే అంటుండ్రు అయ్యా. మరి గాలికి వాతావరణానికి వచ్చే సూచనే ఉందిగా. ఇక ఈ నీళ్ళల్లో నానిపోయింది, అంత ఆగం. అది.
ఇది ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరిని కదిలించినా కూడా ఎక్కడ చూసినా కూడా ఇదే రకమైన పరిస్థితి. మనం ఒకసారి వరి పొలంలో చూస్తే మొత్తం కూడా ఇట్లా నేలవాలి, ఇదంతా కూడా వరద బురదతో నిండుకొని ఉంది. ఇక కొద్ది రోజుల్లోనంటే కోతకు వచ్చినటువంటి ఈ దశలో మొత్తం కూడా కంకులు ఇట్లా బురదలో వర్షపు నీళ్ళల్లో తడవటం వల్ల మొలకెత్తే అవకాశం ఉంది అనేది ఆందోళన చెంది ఎందుకు కూడా ఈ పొలం పనికి రాకుండా పోతుంది. చూడొచ్చు మనం ఎంత దూరం చూసినా కూడా ఎకరాలకు ఎకరాలు పూర్తిగా కూడా నేలవాలింది. పత్తి రైతులది అదే పరిస్థితి, పత్తి తడిసిపోయింది. మొక్కజొన్నది కూడా అదే పరిస్థితి. మోకాళ్ళలోతు వరద నీరు బురదలో పంట పొలం అయితే మొత్తం ముంపుకు గురైనటువంటి పరిస్థితి. ప్రభుత్వం వెంటనే అధికార యంత్రాంగం ప్రభుత్వం స్పందించి ప్రాథమిక అంచనాలు అంచనాలు రూపొందించి ప్రతి ఎకరాకు కూడా 10,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam.